మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో ఆయన గడపడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఒకసారి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తివంతుడ, మీకు స్తోత్రాలు తెస్తున్నాం. మీరే మహిమ పొందండి. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నడిపించి, మీ కార్యములు, మీ కృప దయచేసి నడిపించి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. కూడా మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో వాక్య భాగంలో మనం చూసినట్లయితే నిన్నటి దినాన మూడో అధ్యాయాన్ని, సంఖ్యా కాండము మూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు సంఖ్యా కాండము నాలుగవ అధ్యాయం. ఈ నాలుగో అధ్యాయం మూడో అధ్యాయంలో ఉన్న కంటిన్యూషన్గానే నాలుగో అధ్యాయంలో కూడా అదే విధానం అనేది మనం చూస్తున్నాం. దేవుడు ఆ మందిర సేవ పరిచర్య కోసం మందిర సేవ పరిచర్య కోసం వాళ్ళందరూ కూడా లెక్కించమన్నప్పుడు మూడో అధ్యాయంలో గెర్షోనీయులు వచ్చి ఏడు వేల ఐదు వందల మంది, కహాతీయులు వచ్చి ఎనిమిది వేల ఆరు వందల మంది, అలాగే మొరారీలు వచ్చి ఆరు వేల రెండు వందల మంది. నెలప్రాయం మొదలుకొని పైవారి వరకు కూడా ఉన్న వయసు అంతా లెక్కపెట్టి వాళ్ళందరూ కూడా లెక్కించమన్నప్పుడు వాళ్ళంతమంది వచ్చారు. ఇక్కడ ఈ అధ్యాయంలోకి వచ్చినప్పటికీ మందిర సేవ పరిచర్య చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళందరూ కూడా లేవీలందరూ కూడా లెక్కించమన్నప్పుడు వాళ్ళు అంతమంది ఉన్నారు. ఇప్పుడు మందిర సేవ పరిచయం చేయడానికి ముప్పై ఏండ్లు పైకొని వారందరూ కూడా లెక్కించమన్నప్పుడు ఇక్కడ మరలా కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకొని ఇదంతా కూడా ఈ ప్రత్యక్ష గుడారాన్ని ఆ ముందుకు వెళ్తున్నంతసేపు కూడా ఈ నలభై సంవత్సరాల కాలంలో వాళ్ళు సాగుతున్నంత దేవుడు ఎక్కడైతే నిలిచి ఉన్నాడో అక్కడ వారు జీవనాన్ని సాగించారు. ఎప్పుడైతే మేఘం పైకి వెళ్ళి ముందుకు సాగుతుందో అప్పుడు వీరు ఆరు వారి గుడారం అంతా కూడా సర్దుకొని ఈ మూడు గోత్రాల వాళ్ళు కూడా ఈ మందిర గుడారం యొక్క సంబంధించిన సేవలో సంబంధించిన ప్రతి వస్తువును కూడా మోయడానికి లేవీలకు మాత్రమే దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. మిగతా ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా అవకాశాన్ని దేవుడు ఇవ్వలేదు. కానీ ఈ లేవీలకు మాత్రం ఈ అవకాశం ఇచ్చి వారు మాత్రమే ఆ పరిచర్య చేయడానికి పైన గుడారం అంతా కూడా ఒకరు, లోపల మందిర మందిరంలో ఉండే సామానంతా కూడా ఒకరు, అది మందసమే కానీ, దీపపు స్తంభమే కానీ, సన్నిధి రొట్టెల బల్లే కానీ, గంగాళమే కానీ, ఇవన్నీ కూడా ఒకరు. ఆ తర్వాత ప్రాకారంగా ఉన్న ఆ యొక్క గోడలుగా కట్ గోడలుగా ఏర్పాటు చేయబడిన ఆ యొక్క దిమ్మెలు కానీ, ఆ యొక్క మేకులు కానీ, తాళ్ళు కానీ అవన్నీ కూడా ఒకరు.
ఇలాగా మూడు భాగాలుగా చేసి మూడు భాగాలుగా చేసి దాన్ని ఇస్తున్నాడు. మూడు పరిచర్లుగా దేవుడు వారికి ఇస్తూ ఉండగా ఈ మూడు పరిచర్లు కూడా వారు చేయవలసిన వారే ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఎలా అయితే ముగ్గురుగా ఉన్నారో ఇక్కడ కూడా ముగ్గురుగానే పరిచర్య చేయడానికి దేవుడు ఎవరి పని వారు శ్రద్ధగా భక్తిగా చేసేలాగా దేవుడు ఇక్కడ అవకాశాన్ని ఇచ్చాడు. చూడండి ఒకసారి నాలుగో అధ్యాయం, లేవీయకాండము నాలుగో అధ్యాయం. యెహోవా మోషే అహరోనులకు ఇలాగు సెలవిచ్చెను, నీవు లేవీయులలో కహాతీయులను వారి వంశముల చొప్పున వారి పితరుల కుటుంబముల చొప్పున ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్ష గుడారంలో పనిచేయుటకు సేనగా చేరగలిగిన వారందరి సంఖ్యను వ్రాయించుము. లేవీలలో కహాతీయులను వారి వారి వంశముల చొప్పున వారి వారి పితరుల చొప్పున ముప్పై ఏళ్ళు మొదలుకొని యాభై ఏళ్ల వరకు కూడా ఈ కహాతీయులు కహాతీయులు చేసే పని మందిరంలో మందిరం లోపల చేసే పని, అది సన్నిధి రొట్టెల బల్ల కానీ గంగాళం కానీ. చూడండి ఆ పని కూడా చదువుదాం మనం. ముప్పై ఏళ్ళ మొదలుకొని యాభై ఏళ్ల వరకు ప్రాయం కలిగి ప్రత్యక్ష గుడారంలో పనిచేయుటకు సేనగా చేరగలిగిన వారందరి సంఖ్యను వ్రాయించు. అతి పరిశుద్ధమైన దాని విషయంలో ప్రత్యక్ష గుడారమునందు కహాతీయులు చేయవలసిన సేవ ఏదనగా, దండు ప్రయాణమైనప్పుడు దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి అడ్డు తెరను దించి దాని సాక్ష్యపు మందసమును కప్పి దాని మీద సముద్రవత్సల చర్మమైన కప్పును వేసి దాని మీద అంతయు నీల వర్ణము గల బట్టను పరిచి దాని మోతకర్రలను దూర్చవలెను. సన్నిధి బల్ల మీద నీలి బట్టను పరిచి దాని గిన్నెలను, ధూపార్తులను, పాత్రలను, తర్పణ పాత్రలను ఉంచవలెను. నిత్యముగా ఉంచవలసిన రొట్టెలను దాని మీద ఉండవలెను. అప్పుడు వారు వాటి మీద ఎర్రబట్ట వేసి దాని మీద సముద్రవత్సల చర్మము కప్పి దాని మోతకర్రలను దూర్చవలెను. మరియు నీవు నీలి బట్టను తీసుకొని దీపవృక్షమును, దాని ప్రదీపములను, దాని కత్తెలను, దాని కత్తెర చిప్పలను, దాని సేవలో వారు ఉపయోగించ ఉపయోగపరచు సమస్త తైల పాత్రలను కప్పి దాని ఉపకరణములన్నిటినీ సముద్రవత్సల చర్మమైన కప్పుతో పెట్టి దండె మీద ఉంచవలెను. మరియు బంగారుమయమైన బలిపీఠం మీద నీలిబట్టను పరిచి సముద్రవత్సల చర్మమును దాని మీద కప్పి దాని మోతకర్రలను దూర్చవలెను. మరియు తాను తాము పరిశుద్ధ స్థలంలో సేవ చే సేవ చేయు ఉపకరణములన్నిటినీ వారు తీసుకొని నీలిబట్టతో ఉంచి సముద్ర వత్సల చర్మపు చర్మముతో కప్పి వాటి దండి మీద పెట్టవలెను. వారు బలిపీఠపు బూడిద ఎత్తి దాని మీద ధూమ్ర వర్ణము గల బట్టను పరిచి దాని మీద తమ సేవోపకరణములన్నిటినీ అనగా ధూపార్తి, ముండ్లు, గరిటెలు, గిన్నెలను, బలిపీఠపు ఉపకరణములన్నింటినీ దాని మీద పెట్టి సముద్రవత్సల చర్మమైన కప్పును దాని మీద పరచి దాని మోతకర్రలను తగిలింపవలెను. దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నింటినీ కప్పుట ముగించిన తర్వాత కహాతీయులు దాన్ని మోయవలెను. అయితే వారు సావక ఉండునట్లు పరిశుద్ధమైన దాన్ని ముట్టకూడదు. ఇది ప్రత్యక్ష గుడారంలో కహాతీయుల భారము. యాజకుడుగు అహరోను యాజకుడుగు అహరోను కుమారులైన ఎలియాజరు పై విచారణలోనికి వచ్చునవి ఏమనగా దీపతైలము, పరిమళ ధూప ద్రవ్యములు, నిత్య నైవేద్యము, అభిషేక తైలము, మందిరమంతటి పై విచారణ, పరిశుద్ధ స్థలములోనేమి దాని ఉపకరణంలోనేమి దాని మీ దానిలో ఉన్న అంతటి పై అంతటి పై విచారణలోనికి అతని భారము. వీళ్ళు కహాతీయులు చేయవలసిన పని. దేవుని మందిరంలో మందిరం యొక్క మందిరం యొక్క సామానంతా కూడా, దాని యొక్క ఉపకరణాలన్నీ కూడా, బలిపీఠం దగ్గర నుండి దీపస్తంభం దగ్గర ఇవన్నీ కూడా వారు తీసుకొని మోసుకొని వెళ్ళవలసిన వారై ఉన్నారు. తర్వాత పదిహేడవ వచనంలో, మరియు మోషే అహరోనులకు ఇలాగ సెలవిచ్చెను, మీరు కహాతీయుల గోత్రముల కుటుంబములను లేవీలోండి ప్రత్యేకించుడి లేవీలోండి ప్రత్యేకించుడి. వారు అతి పరిశుద్ధమైన దానికి సమీపించినప్పుడు వారు సావక బ్రతికి ఉన్నట్లు మీరు వారిని గురించి చేయవలసింది ఏమనగా, అహరోను అతని కుమారులు లోపలికి వచ్చి ప్రతి వానిని ప్రతి వానికి వాని వాని పనియు వాని వాని బరువును నియమింపవలెను. వారు సావక ఉండునట్లు పరిశుద్ధ స్థలమును రెప్పపాటు సేపైనను చూచుటకు లోపలికి రాకూడదు. వీళ్ళు మందిర సేవ చేస్తూ ఉన్నారు. ఎవరు? కహాతీయులు మందిరం సేవ చేస్తున్నారు, మందిరం లోపలే ఉంటారు. కానీ ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళడానికి కానీ అందులో తొంగి చూడడానికి కూడా అవకాశం అనేది లేదు. వారు చూసిన నాడు చనిపోతారు. దేవుణ్ణి మహిమను చూసి బ్రతికిన వారు ఎవరూ లేరు. ఎవరు చూసి తెగించవద్దు అని చెప్పేసి మందిర సేవ చేస్తున్నావంటే నువ్వు కన్నులు నువ్వు తల ఎత్తకుండా నీ పన్ను చూసుకోవాలే తప్ప ఏమాత్రం కూడా తొంగి చూడడానికి కూడా అవకాశం లేని విధంగా దేవుడు అక్కడ ఏర్పాటు చేసి వారికి అవకాశాన్ని అక్కడ ఇచ్చి ఉన్నాడు. ఆ తర్వాత ఉన్న మిగతాది ఎవరు అంటే గెర్షోనీయులు. ఈ గెర్షోనీయులు చేసే పని వెనక తట్టు ఆ పైన గుడారం మీద ఉన్న గుడారంగా వేసిన ఆ గుడారాన్ని, ప్రత్యక్ష గుడారానికి ఉండే ఆ తెరలను, దానికి ఉండే సామాన్లంతా కూడా వీళ్ళు ఎప్పుడైతే దేవుడు బయలుదేరి ముందుకు పదండి అని అన్నప్పుడు, ఆయన ఎప్పుడైతే మేఘంలో పైకి లేస్తాడో ముందుకు సాగి కనానికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా వచ్చి ఇవన్నీ కూడా సామానంతా మొత్తం కట్టి మూట కట్టి అంతా కూడా సర్దేసి శుభ్రం చేసి అన్నీ కూడా భుజం మీద పెట్టుకొని వాళ్ళు ముందుకు సాగు వెళ్తూ ఉంటారు. కహాతీలేమో లోపల మందిరంలో ఉన్న ఉపకరణాలు, ఈ గెర్షోనీయులేమో ఏమో పైన ఉన్న పైన ఉన్న ప్రతి విధమైన గుడార గుడారాన్ని సంపాదించిన ప్రతి వస్తువును కూడా వీరు. అలాగే ఆ తర్వాత మొరారీలు ఉన్నారు కదా, మొరారీలు దాన్ని నిలబెట్టడానికి కావలసిన దిమ్మలు కానీ, దానికి అడ్డంగా కట్టవలసిన బద్దెలు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు మోసుకుంటూ ఇవన్నీ కూడా వాళ్ళు మోసుకుంటూ ముందుకు సాగుతూ ఉండేవారు. ఎవరి పని వారు, ఎవరి బాధ్యత వారు కరెక్ట్గా చూసేలాగా, కరెక్ట్గా చేసేలాగా దేవుడు వారికి నిర్ణయించి ఉండగా ఆ నిర్ణయం చొప్పున అదంతా కూడా వారి వారి బాధ్యతని వారి వారు చేసుకొని వెళ్తూ ఉన్నారు. అదంతా కూడా అలాగే జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ముప్పై ఏళ్ళు మొదలుకొని యాభై ఏళ్ళ వరకు లెక్కించబడిన వారిలో లెక్కించబడిన వారిలో మొత్తం కూడా ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మంది అయ్యారు. దీనికి మందిర ఈ సేవ చేయడానికే ఎనిమిది వేల ఐదు వందల మంది, ఐదు వందల ఎనభై మంది. అందులో గెర్షోనీయులు రెండు వేల ఆరు వందల ముప్పై మంది గెర్షోనీయులు, కహాతీయులు రెండు వేల ఏడు వందల యాభై మంది కహాతీయులు, అలాగే మొరారీలు మూడు వేల రెండు వందల మంది మొరారీలు. ఈ మొరారీలు వారు చేసే పని ఆ దిమ్మెలు మోయడం కానీ, ఆ బరువైన వస్తువులు మోయడం కానీ, ఇదంతా మోసుకొని వాళ్ళందరూ కూడా సాగి వెళ్తూ ఉండగా దాదాపు ముప్పై లక్షల మంది జనం, ఆరు లక్షల మంది కాల్బలం, వీళ్ళందరూ కూడా సాగి ఆ కనాను యాత్రలో వెళ్తూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలు కానీ, ఆ ప్రాంతాలు కానీ, ఆ ప్రజలు కానీ అసలు వారిని చూసి నడుస్తూ ఉన్నప్పుడే వారు ఎలా చూస్తుంటారు? ఈ జనమంతటి చూస్తే కానీ ఒకరోజు అంటారన్నమాట, ఇదే అధ్యాయాలు ఉంటుంది, పచ్చికి బీటి నాకేసినట్టుగా ఇంత జనం, అసలు ఆ జనం నడుస్తూ ఉంటేనే కొన్ని లక్షల మంది నడుచుకొని వెళ్తూ ఉంటే ఆ జనాన్ని చూసినప్పుడు ఆ మనుషులందరిలో కూడా ఒక రకమైన భయము, ఒక రకమైన వణుకు, వారిలో ఉండే దేవుని మహిమ వారు చూస్తున్నప్పుడు వారందరూ కూడా ఒక భయంతో వారు వెంటనే వారు గుర్తొచ్చేది ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరు నెలల మీద నడిచి వచ్చిన జనులు వీరే కదా. అంతగా దేవునికి మహిమ తెచ్చేలా ఉండి అంతగా క్రమంగా వారు జీవించేవాళ్ళు, క్రమంగా నడుచుకుంటా వెళ్ళేవాళ్ళు. అంత క్రమమైన జీవితాన్ని దేవుడు వారికి ఏర్పాటు చేయగా ఆ క్రమమైన జీవితాన్ని వారు నడుస్తూ వచ్చారు. ఐగుప్తు దేశంలో ఉన్న వారు ఇష్టానుసారంగా ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ఒక క్రమాన్ని ఇచ్చినప్పుడు ఆ క్రమ ప్రకారంగా వాళ్ళు నడుస్తున్నారు. క్రమ ప్రకార ప్రకారంగానే వారు జీవిస్తూ నడుస్తూ వెళ్తూ ఉన్నారు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ఆయన కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి, దీవించండి, ఆశ్రయించండి, సహాయం చేయండి. ప్రభా, వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ప్రభా అయ్యా మీ జ్ఞానంతోనూ మీ ఆత్మతో మీ కృపతోని పొందులు చేసి మీరే మహిమ పొందమని యేసయ్యా మీకు స్తోత్రం నాయన. మాకు కూడా అటువంటి క్రమమైన జీవితాన్ని మాకు దయచేయండి నాన్న, క్రమమైన బ్రతుకును మాకు దయచేయండి ప్రభా. అయా తన మునుపైతే నా ఇష్టానుసారంగా ఉన్నాం, కానీ ప్రభు ఇప్పుడైతే నాన్న మీ పనిలో మీ సేవలు నాయన అయా తండ్రి నాన్న అయా బలమైన పాత్రగా వాడబడుతున్న మీ సేవను మీ భుజాల మీద మూసుకొని మూసుకొని వెళ్ళే బిడ్డలుగానే ఉంటారు. కృప దయచేసి నడిపించి మీరే మహిమ పొందమని వాక్యం వినుచుని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశ్రయించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.